నమస్కారం అందరికీ. అయితే ఈరోజు ప్రత్యేకంగా మన యాపల్గూడ గ్రామంలో లైబ్రరీ గ్రంథాలయం ఓపెన్ చేయడం చాలా సంతోషకరం. సో ఈ విషయం తెలుసుకొని మన ప్రసన్న హరికృష్ణ గారు ఆ, స్పందించి మన గ్రామంలోని యువతకు ఉన్నత అవకాశాలు, ఉన్నత ఉద్యోగాలు సాధించాలన్న ఉద్దేశంతో సార్ని అడగగానే జనరల్ స్టడీస్ మరియు గురుకులాలకు సంబంధించి మరియు group one, group two, group త్రీకి సంబంధించిన పుస్తకాలు సార్ విన్నర్ పబ్లికేషన్ శ్రీ ప్రసన్న హరికృష్ణ గారు ఇవ్వడం జరిగింది. సార్ ఈరోజు ఆ, రాలేకపోయాడు. మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కంపల్సరీగా వచ్చి మనకు ఇంకా మరిన్ని బుక్స్ మరియు కొన్ని క్లాసులు కూడా ఆ, అందిద్దామని అన్నారు. మరి అంతేకాకుండా గురుకులాలకు సంబంధించిన టెట్ అనే ఎగ్జామ్ ఏదైతే ఉందో దాంట్లో ముప్పై ఆరు లక్షల రూపాయలకు సంబంధించిన విలువైన వీడియోస్ వివిధ రాష్ట్రంలోని వివిధ ఫ్యాకల్టీకి సంబంధించినవి కూడా ఓన్లీ వన్ రూపీ అని చెప్పేసి వన్ రూపీకే ఇవ్వడం జరుగుతుంది. విన్నర్స్ ఆన్లైన్ యాప్ను కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని ఆ, ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని సార్ తరఫున నేను తెలియజేస్తున్నాను మన విద్యార్థులందరికీ. తప్పనిసరిగా ఇక్కడ నుంచి మనం బెల్లంపల్లి దగ్గరలో ఉన్న ఒక మారుమూల గ్రామంలో రేకుల షెడ్లో వర్షం పడుతున్నా కూడా ఆ, పుస్తకాలు కూడా తడుస్తాయి. అయినా వాటికి అక్కడ అవకాశాలు లేవు. అయినా సరే అక్కడ నుంచి ప్రతి సంవత్సరం ఇరవై ఉద్యోగాలు వస్తాయి పూర్తిగా మారుమూల గిరిజన ప్రాంతంలో. అలాంటి వాళ్ళని చూసి సార్ ఇన్స్పైర్ అయ్యి మనం కూడా ప్రతి గ్రామాలలో పెడదామని చెప్పేసి అన్నారు. వాళ్ళ గైడెన్స్ కూడా ఇచ్చేవాళ్ళు లేరు. మన దగ్గర అయితే మన గ్రామంలోనే యాపల్గూడ గ్రామం అంటేనే చాలా మంది ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిండ్రు. మనం ఎవరినో ఆదర్శం తీసుకోవాల్సిన అవసరం లేదు. మన పక్కనే ఉన్న చంద్రశేఖర్ సార్ కావచ్చు, మన గ్రామంలోని మొన్న ఒకవైపు ఉద్యోగం చేస్తూనే మన అనిల్ సార్ కూడా మరియు మహేష్ సార్, ప్రతి ఒక్కరు మన గ్రామంలో మనకు ఇన్స్పిరేషన్గా ఉన్నారు. ఇంకా వాళ్ళని చూసి మనం సాధించాలని చెప్పేసి అందరినీ కోరుకుంటున్నాను. అయితే కేవలం వచ్చి ఇక్కడ మనం ఏదో న్యూస్ పేపర్ చదివి వెళ్ళడం కాకుండా, అంటే జనరల్గా గ్రంథాలయం అంటే న్యూస్ పేపర్ చదివి వెళ్తాము, ఇట్లా వచ్చి అందరం కూర్చున్న మనం కూర్చుంటాం అన్నట్టు కాకుండా ఒక డిసిప్లిన్ మెయింటైన్ చేస్తూ, అంటే గ్రామంలో ఉన్నప్పుడు అంత తొందరగా మనం కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చి చదువుకోవాలని అనిపించదు ఎవరికైనా, నేనున్నా కానీ మన విలేజ్లో ఉన్నప్పుడు మనకు అయినా సరే కొంచెం మనము డిసిప్లిన్ పెట్టుకొని ప్రొద్దున మరియు సాయంత్రం, మరి ఎండాకాలం అయితే మనము మధ్యాహ్నం టైంలో కూడా ఇంట్లో ఉంటే నిద్ర వస్తుంది. ఇట్లాంటి అవకాశాన్ని వినియోగించుకుందాం. ఇంకా మరిన్ని అవకాశాలు కూడా మనకు దీన్ని ఇంకా అభివృద్ధి జరగాలని కూడా అందరి తరఫున కోరుకుంటున్నాను. Thank you. మరి అంతేకాకుండా మన వశిష్ఠ త్రీ సిక్స్టీకి సంబంధించిన స్పోకెన్ ఇంగ్లీష్ పుస్తకాలు కూడా సార్ ఇప్పుడు పంపారు, కొన్ని పంపిస్తా అన్నారు. నేను రాసిన గ్రూప్ వన్, గ్రూప్ టూకి సంబంధించిన బుక్స్ కూడా తీసుకొని రావడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన మన యాపల్గూడ గ్రామస్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.